హాయ్ హలో అండి, నమస్తే. Welcome to AR agriculture lands Jangaon. ఈరోజు మనకు విలేజ్ టు విలేజ్ వెళ్ళే బీటీ రోడ్ కానుకొని 2 ఎకరాల జామ తోట. ఇందులో వచ్చేసి ఒక బోర్ ఉంది, ఫుల్ వాటరు. ఇందులో మనకు రేకులతోటి ఒక 2 రూమ్లు వేశారు, సపరేట్ వాష్రూమ్ కూడా ఉంది. చుట్టూ కడీలు జాలి ఫినిషింగ్ ప్లస్ మనకు సోలార్ ఫినిషింగ్ కూడా ఉంది. చుట్టూరా మొత్తం కొబ్బరి చెట్లు అండి. చుట్టూరా కొబ్బరి చెట్లు, మధ్యలో మనకు జామ తోట, ప్రతి చెట్టుకు నీరందిలా డ్రిప్ సిస్టమ్ కూడా ఉంది. ఒక బోరు, ఫుల్ వాటరు. మనకు 2 ఎకరాలకు దాదాపుగా 450 రోడ్ ఫేసింగ్, 450 ఫీట్ల రోడ్ ఫేసింగ్ వస్తుంది. సాయిల్ పరంగా చూస్తే కంప్లీట్గా ప్యూర్ రెడ్ సాయిల్ అండి. Pure red soil, clear title. మనకు హైదరాబాద్ టు వరంగల్ వెళ్ళే నేషనల్ హైవేకి కేవలం ఒక 10 కిలోమీటర్ దూరంలో village to village road, village to village వెళ్ళే బీటీ రోడ్డు, విలేజ్ నుంచి వెళ్ళి ఒక హాఫ్ కిలోమీటర్, కిలోమీటర్ మాత్రమే ఉంటుంది. చుట్టూరా కల్టివేషన్లు ఉన్న ల్యాండ్ అండి. చుట్టూరా మొత్తం పొలాలు. మనకు ఆపోజిట్లో కనిపించేది విలేజ్ అండి. ఆ విలేజ్ నుంచి వెళ్ళి మన సైట్ వరకు ఒక హాఫ్ కిలోమీటర్, కిలోమీటర్ ఉంటుంది. సైట్ చాలా నీట్గా, తోట మంచిగా నీట్గా మెయింటైన్ చేస్తున్నారండి. దీనికి డాక్యుమెంట్ పరంగా తెలంగాణ డిజిటల్ పాస్బుక్ ఉంది, రైతు బంధు వస్తుంది, రైతు బీమా ఉంది. డాక్యుమెంట్ పరంగా మాత్రం ఆల్ క్లియర్ టైటిల్ అండి. ఎవరికైనా జామ తోట కావాలి, village to village BT road కావాలనుకున్న వాళ్ళకు మంచి ఛాన్స్ ప్రాపర్టీ. ఎవరన్నా ఒక ఇద్దరు కలిసి కూడా తీసుకోవచ్చు, అంత రోడ్ ఫేసింగ్ ఉంది. 2 ఎకరాలకే 450 ఫీట్ల రోడ్ ఫేసింగ్ ఉంది. చుట్టూరా మొత్తం పొలాలే అండి, కల్టివేషన్లు ఉన్న ల్యాండే. హైవేకి కేవలం ఒక 10-12 కిలోమీటర్లు మాత్రమే వస్తుంది. మనకు ఉప్పల్ నుంచి మాత్రం ఒక 75-80 కిలోమీటర్లు వస్తుందండి.
జామ తోట కూడా ఫుల్ క్రాప్ వస్తుందండి. చూస్తున్నారు కదా, జామ తోట ఆల్రెడీ ఇది 3-4 ఇయర్స్ జామ తోట అండి. ఇది క్రాప్ మాత్రం ఫుల్ వస్తుంది. మనకు ఆపోజిట్లో కనిపించేదే మనకు చిన్న రేకులతోటి గెస్ట్ హౌస్ లాంటిది కట్టారు. ఇక్కడే మనకు బోర్ ఉంటుంది ఈ మూలలో.